ఈ రోజున నెల్లూరు రావడానికి ముఖ్య కారణం, ఈ నెల పంతొమ్మిదవ తారీఖున విజయవాడ నడిబొడ్డు అంటే చారిత్రాత్మక స్వరాజ్ మైదానంలో చాలా వాల్యుబుల్ సైట్, ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాల స్థలంలో అంటే ప్రస్తుతం మార్కెట్ వాల్యూ చేసుకుంటే రెండు వేల కోట్లు విలువ చేసే ఇరవై ఎకరాల విస్తీర్ణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని, కింద టోమ్ చూసుకుంటే ఎనభై అడుగులు, మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు.
ఆ రోజున అంటే పంతొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఎస్సీలే కాకుండా బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు, ఈ దేశంలో ఉన్న ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు లక్షలాది మందిగా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ రాష్ట్రమంతా పర్యటిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం స్మృతివనం, అంబేద్కర్ స్మృతివనం ఇరవై ఎకరాల్లో నాలుగు వందల కోట్లు వెచ్చించి మల్టీ కన్వెన్షన్ హాల్ మూడు వేల మంది కూర్చునే విధంగాను, ఓపెన్ థియేటర్లో రెండు వేల మంది కూర్చునే విధంగాను, పదివేల బుక్స్ కలిగినటువంటి లైబ్రరీ, అదేవిధంగా బౌద్ధ మాంక్స్ ధ్యానం చేస్తున్న సెపరేట్ రూము, అలాగే రెస్టారెంట్, ఫుడ్ కోర్టు, అనేక సదుపాయాలు, ఫౌంటైన్స్. బాబాసాహెబ్ అంబేద్కర్ చిన్నప్పటి నుండి ఆయన కాలం చేసే వరకు ఆయన చేసిన పోరాటాల యొక్క స్మృతిగా అనేక ఫోటో ప్రదర్శన అన్నీ అద్భుతంగా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఎస్సీలు ఎస్టీలుగా కాకుండా అందరి వాడని చాటి చెప్పడానికి లేదా విశ్వజ్ఞాని, ప్రపంచ జ్ఞాని, భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలకు అన్ని అన్ని రకాల హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం, సమాన సమన్యాయం, సౌభ్రతత్వాన్ని చాటిన వ్యక్తి కేవలం ఎస్సీలకే పరిమితం చేశారు. అలా కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక హక్కులు సాధించారన్న దృక్పథంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక చారిత్రాత్మకమైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఆవిష్కరిస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా బాధ్యత తీసుకుని రాష్ట్ర నలుమూల నుండి అన్ని తరగతుల ప్రజలు సమీకరించాలని, ఆ ప్రాంతానికి రావాలని, ఇది కేవలం ఒక పార్టీకో, ఒక కులానికో, ఒక వర్గానికో, ఒక మతానికో, ఒక సంస్కృతికో కాకుండా ఈ రాష్ట్రంలో ప్రతి వ్యక్తి, మాకు అందిన సమాచారం ప్రకారం వ్యక్తిగతంగా ఎస్సీ కమిషన్ చైర్మన్గా I'm receiving number of calls from outsiders also. అంటే కర్ణాటక, తెలంగాణ, ఒరిస్సా, ఢిల్లీ, ముంబైలు కూడా అక్కడ నుండి కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమానికి లక్షలాది మందిగా కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఒక అంబేద్కర్ జాతర, అంటే ప్రతి పల్లెలో అంబేద్కర్ జాతర జరుగుతుంది. ఈ రోజున మా వాళ్ళందరూ గ్రామ గ్రామాలు తిరుగుతున్నారు విజయవంతం చేయమని. అదేవిధంగా ఈ నెల్లూరు ప్రాంతం, చుట్టుపక్కల ప్రాంతాలు కూడా మీ అందరి దగ్గర సెల్ ఉన్నాయి. ఈ రోజున ఆ సెల్ ద్వారా చలో విజయవాడ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి అని సెల్ నుండి మరి వాట్సాప్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, మెసెంజర్ కానీ వీటి ద్వారా ప్రచారం చేసి ఇంటింటికి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళి స్వచ్ఛంగా తరలి వచ్చే కార్యక్రమం బాధ్యత తీసుకుని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మహోన్నతమైన కార్యక్రమం, అంబేద్కర్ అంటే మహోన్నతమైన వ్యక్తి, ఈ నూట నలభై కోట్ల దేశ ప్రజలకి హక్కులు సాధించడం కాకుండా మనిషిని మనిషిగా గౌరవించే సమాజం, కులరహిత మతరహిత సమాజాన్ని, భారత సమాజాన్ని చూడాలని అనేక అనేక ప్రయ ఉద్యమాలు చేసి తన జీవితాన్ని త్యాగం చేసి ఈరోజు మనకు అందరికీ అన్ని రకాల హక్కులు కల్పించాడు. అటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఈరోజు ఇక్కడికి వచ్చాను. మన వాళ్ళందరూ లక్షలాదిగా పాల్గొని సార్ వచ్చేటప్పుడు చాలా డిసిప్లైన్గా రండి. నాకు తెలిసినంత వరకు కొందరు పద్దెనిమిదో తారీఖునే వస్తున్నారు. పంతొమ్మిదిన వస్తే విజయవాడ అంతా ప్యాక్ అయిపోద్దని పంతొ పద్దెనిమిదిలో వచ్చేస్తున్నారు. మీరు కూడా ఈ ప్రాంత ప్రజలు కూడా స్వచ్ఛందంగా తరలిరామని మీ అందరినీ అభ్యర్థిస్తూ జై హింద్.
అడ్డం వేయాలి, మీరు అడ్డం వేస్తే మీరు అడ్డం.
రవి. ఒక్క నిమిషం ఆగన్నా. అట్టెళ్ళు.
శంకర్, రా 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 శంకర్.
నాకు అప్లస్.
రెడీగా ఉన్నాం.
వస్తారు బాబు.
ఏం బాబు శ్రీనివాస్ గారు విజయ్.
ఉన్నాను. సురేంద్ర, రా.
పార్లమెంట్ చేయాలి.